ఇండియా పాకిస్తాన్ యుద్ధం, ఇండియా పాకిస్తాన్ మధ్య వార్, ఇండియా పాకిస్తాన్ మధ్య ఘర్షణలు, ఉగ్రవాదుల దాడులు, ఇలా చిన్నప్పటి నుండి భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడి కూడా ఇండియా పాకిస్తాన్ అనేది ఒక సపరేట్ సబ్జెక్ట్. మనం చూసుకున్నట్టయితే సుమారుగా 2 వారాల నుంచి పహల్గాం దాడి తర్వాత ప్రతి భారతీయ పౌరుడు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాల్సిందే. పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించి ఖచ్చితంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKని స్వాధీనం చేసుకొని ఈ ఉగ్రవాదానికి సమూలంగా ముగింపు పలకాలని చెప్పేసి ప్రతి ఒక్క భారతీయుని మదిలో ఉన్నది. సరే, యుద్ధం జరగడం అనేది ఇరు దేశాలకు, అందులో ఉన్న సామాన్య ప్రజలకు నష్టమే అనే విషయాన్ని యావత్ ప్రపంచానికి తెలుసు. ఇప్పుడు మనం సీనియర్ తెలంగాణ ఉద్యమకారులు, 1969 తెలంగాణ ఉద్యమకారులు షేక్ ఫకీర్ ప్రియమిత్రుడు చింతం రాజేశ్వర్ గారు సుమారుగా 7 దశాబ్దాల భారతీయ చరిత్రను, 7 దశాబ్దాల తెలంగాణ చరిత్రను పుక్కిట పట్టిన వ్యక్తి. ఆయన 1962లో జరిగిన మొదటి ఇండియా పాక్ వార్ను చూశారు. అదేవిధంగా 1971లో జరిగిన ఇండియా పాక్ వార్ 2 చూశారు. అదేవిధంగా కార్గిల్ యుద్ధం తర్వాత మొన్నటికి మొన్న ఉరి దాడి, ఇవన్నీ అంటే ఒక 70 సంవత్సరాల భారతదేశ చరిత్రను తను చెప్పగలుగుతారు. అంటే ఎందుకు మనం ఇవాళ చింతం రాజేశ్వర్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నామంటే, పెద్ద పెద్ద వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు, శాస్త్రవేత్తలు, డిఫెన్స్ పర్సనల్ చెప్పడం కాదు, భారతీయ పౌరుడిగా ఒక కామన్ మ్యాన్ ఏమనుకుంటున్నారు? నమస్కారం చింతం రాజేశ్వర్ గారు.
నమస్కారం.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అంటే, ఇప్పుడు భారతదేశానికి పాకిస్తాన్కి ఒకరోజు తేడాలనే మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చే వరకు వాస్తవంగా మన భారతదేశానికన్నా పాకిస్తాన్కే ఆర్థిక పరిస్థితి మెరుగు ఉండే. కానీ స్వతంత్రం వచ్చిన కాంచెల్లి పాకిస్తాన్ ఏం చేసిందంటే భారతదేశం మీదనే దృష్టి పెట్టడం జరిగింది. భారతదేశం నష్టాన్ని కోరుకున్నది, తీవ్రవాదాలను ప్రోత్సహించి లక్షలాది మంది ప్రాణాలు తీసింది. కానీ వాళ్ళు ఎంత నష్టపోతుందో, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు అనేది, పాకిస్తాన్ ఎంత దిగజారిపోతుంది, ఎంత ఆర్థికంగా నష్టపోతుంది అనేది వాళ్ళు చేయలేకపోయింది. ప్రజల సహకారం కూడా అప్పుడు ప్రభుత్వం మీద ఉండే. కానీ ఇప్పుడు పరిస్థితి వేరే. పాకిస్తాన్ ప్రజలే ఈ యొక్క యుద్ధానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు, ప్రభుత్వం మీద తిరగబడతారు. ఇది అనవసరంగా మొదటి నుంచి కూడా మనము వాళ్ళ మీదనే అటాక్ చేసి వాళ్ళనే మనం నష్టపరిచి ఈ రోజున మనం నష్టపోయే పరిస్థితి వచ్చింది.
అంటే చెప్పండి, ఇప్పుడు ఒక భారతీయ పౌరుడిగా మీరు యుద్ధం రావాలని అనుకుంటున్నారా? యుద్ధం వల్ల ఇరు దేశాలు నష్టపోవాలి?
అయితే వాస్తవం చెప్పాలంటే యుద్ధం కావాలి అని ఎవరు భారతీయులు కోరుకోలేదు. ఇంతకుముందు ఏమైందంటే ఇప్పుడు పీఓకేలో ఉగ్రవాద శిబిరాలు ఏర్పరచుకొని ఈ అవలీలగా pok నుంచి దాడులు భారతదేశం మీద చేసేవాళ్ళు. అట్లా చాలాసార్లు కూడా చేసిండ్రు, కొన్ని లక్షలాది మంది ప్రాణాలు పోయినాయి. కానీ ఇప్పుడు ఏమైందంటే భారతదేశ ప్రజలు ఏం కోరుకుంటారంటే ఏమైనా పర్వాలేదు, పీఓకేను ఆక్రమించుకోవాలి. పీఓకేని ఆక్రమించుకుంటే ఈ యొక్క ఉగ్రవాదుల ముప్పు మాకు 99% పోతుంది అని భారతదేశ ప్రతి పౌరులు, ప్రతి అన్ని మతాల వారు, అన్ని ప్రజలు పీఓకేను ఆక్రమించుకోవాలి, ఈ టెర్రరిజం రూపుమాపాలి అనేది భారతీయులు కోరుకుంటారని నేను చెప్తున్నాను.
అంటే ఇప్పుడు ఒక సగటు భారతీయులుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒక సగటు భారతీయుడు ఏం కోరుకుంటాడంటే, సగటు భారతీయుడు ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్ధం రావాలని కోరుకుంటాడు. కానీ ఒక చెడిపోయిన దేశం పాకిస్తాన్, ఒక చెడిపోయిన దేశం మీద యుద్ధం ప్రకటించడం వల్ల, యుద్ధం చేయడం వల్ల భారత్కు నష్టమా, పాకిస్తాన్కు నష్టమా?
వాస్తవంగా ఇప్పుడు ఉక్రెయిన్ మీద రష్యా దాడి చేసింది. రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేస్తే నష్టము రష్యాకి ఎక్కువ జరిగింది. ఎందుకంటే ఉక్రెయిన్ ఒక చిన్న దేశం, పెద్ద దేశమైన ప్రపంచంలో రెండో స్థానం అమెరికా తర్వాత ఉన్న రష్యా ఈ ఉక్రెయిన్ మీద దాడి చేయడం వల్ల వాస్తవంగా రష్యా కూడా చాలా వరకు నష్టపోయింది. ఇప్పుడు ఈ యుద్ధంలో కూడా భారత్ నష్టపోతుంది అని నేను నష్టపోదు అని అనడం లేదు. ఈ యుద్ధంలో కూడా భారత్ నష్టపోతుంది, కానీ తప్పనిసరి పరిస్థితిలో ఈ యుద్ధం చేయాల్సి పిఓకేను ఆక్రమించుకుంటే ఏ సమస్య ఉండదు. తప్పనిసరి అనివార్యం అయిన యుద్ధం ఇది. ఈ యుద్ధం చేయడము చాలా నాకు ఇష్టమే. ఈ యుద్ధం కావాల్సిందే, పిఓకేను ఆక్రమించుకోవాల్సిందే, మనకు ఏ సమస్య ఉండకుండా ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంటే చెప్పండి, ఇప్పుడు చాలామందికి కూడా తెలియని విషయం ఏమిటి అంటే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ pok ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీరు పాకిస్తాన్ చేతిలోకి ఆ మాత్రమైన 40% భూభాగమైన ఎప్పుడు పోయింది అసలు?
ఎప్పుడు పోయిందంటే ఇప్పుడు అప్పుడు సిమ్లా రాజు ఏం చేసిండంటే ఈ యొక్క పాకిస్తాన్కు ఈ యొక్క భూభాగాన్ని అప్పచెప్పే ఉద్దేశం లేకుండే. అయితే ఈ సిమ్లా రాజు మీద పాకిస్తాన్ సైన్యం దాడులు చేస్తా అంటే ఆ సిమ్లా రాజు ఏం చేసిండంటే మన భారత సహకారం కోరిండు. సహకారం కోరితే
ఎప్పుడు అది, ఏ సంవత్సరం?
నెహ్రూ జమాన్ నెహ్రూ స్వతంత్రం వచ్చిన తర్వాత సిమ్లా రాజుకు ఎట్టి పరిస్థితుల్లో ఆయన భూభాగాన్ని, ఆయన రాజ్యాన్ని అప్పుడు ఈ పాకిస్తాన్ సైన్యంతో కొట్టాడే శక్తి ఆయనకు లేకుండే.
అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత వెంటనే.
అప్పుడు భారత సహకారం కోరితే అప్పుడున్న ప్రస్తుత జవహర్లాల్ నెహ్రూ ఇప్పుడు పంపడం మన భారత సైన్యాన్ని పంపడం జరిగింది. జరిగితే అప్పటికే వీళ్ళు ఇదంతా ఆక్రమించుకున్నారు, పిఓకేని అప్పటికే ఆక్రమించుకున్నారు. ఈ యొక్క లేట్ క్రమంలో భారత సైన్యం రంగంలో దిగి అక్కడి వరకు వాళ్ళ జెండాలు బాది అప్పుడు పిఓకేను వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ అధీనంలో ఉన్నది.
చెప్పండి, ఇప్పుడు పిఓకేని ఆక్రమించడం వల్ల పాకిస్తాన్ దాన్ని ఉగ్రవాదుల అడ్డాగా మార్చిందనేది యావత్ ప్రపంచం చెప్పింది. పిఓకేను ఉగ్రవాదుల అడ్డాగా పాకిస్తాన్ మార్చింది. ఆ పిఓకేని స్వాధీనపరచుకుంటే ఉగ్రవాదం నశిస్తుంది అని భారతదేశం భావిస్తుంది. ఇది కామన్ మ్యాన్గా మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
వాస్తవానికి ఇప్పుడు ఏంటంటే చాలా తేలికైన విషయం అన్నట్టు ఇది. పిఓకేని వాళ్ళ ఆధీనంలో ఉంటే కంపల్సరీ తీవ్రవాదం అనేది ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా తగ్గదు. ఎందుకంటే తీవ్రవాదులు వాళ్ళు పెంచి పోషిస్తుంది పాకిస్తాన్, బహిరంగ రహస్యమే అది, రహస్యం కూడా ఏం కాదు, బహిరంగ రహస్యమే. ఈ పిఓకేని భారతదేశం ఆక్రమించుకుంటే తీవ్రవాదము 99% చేసే అవకాశం వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రావడం చాలా కష్టమవుతుంది కాబట్టి ఇది ఒక 78 కిలోమీటర్లు మాత్రమే ఉన్నది ఇది ఈ యొక్క వైశాల్యము. 78 కిలోమీటర్లు పిఓకేని ఆక్రమించుకుంటే భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ భారతదేశం కూడా యుద్ధంలో నష్టపోతుంది కానీ ప్రజల ఉద్దేశంతో ప్రజల ఇష్టంతో జరిగే యుద్ధం ఇది.
అంటే మీరు చెప్పండి, ఇప్పుడు సుమారుగా ఒక 7 దశాబ్దాల భారతదేశ చరిత్ర కానీ, 7 దశాబ్దాల తెలంగాణ చరిత్ర కానీ మీరు పూర్తిగా చూసిన వాళ్ళు, 1962 ఇండియా పాకిస్తాన్ యుద్ధం కానీ, తర్వాత బంగ్లాదేశ్ ప్రత్యేక దేశం ఏర్పడడానికి భారత సహకారం కానీ, అప్పట్లో అంటే మేము అనుకుంటాం కదా, ఇప్పుడు యుద్ధం గురించి మాకు కొన్ని విషయాలు ఉంటాయి, ఇంట్రెస్టింగ్ విషయాలు. అప్పట్లో 62, 71లో మీరు యంగ్స్టర్గా ఉన్నారు. అప్పట్లో ఎట్లా ఉండే మీ ఫీలింగ్స్ ఇండియా పాకిస్తాన్ యుద్ధం అంటే?
ఇండియా పాకిస్తాన్ యుద్ధం అంటే అప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం అప్పుడు నేను సుమారు ఒక 16 ఇయర్స్ పిల్లగాన్ని నేను.
మొదటి యుద్ధం అప్పుడు
మొదటి యుద్ధం అప్పుడు 16 ఇయర్స్ పిల్లగాన్ని నేను. అప్పుడే నేను భారతదేశం మీద పాకిస్తాన్ యుద్ధం జరుగుతా అంటే ఆ 16 ఏళ్ళ పిల్లగాన్ని నేను ఒక 50 మంది పిల్లలతోని నేను పాకిస్తాన్ వ్యతిరేకంగా నేను స్లోగన్స్ ఇచ్చుకుంటూ శివనగర్ మొత్తం తిరగడం జరిగింది. అప్పుడు రిటైర్డ్ ఒక ఆఫీసరు నన్ను మెచ్చుకోవడం కూడా జరిగింది. నేను వాస్తవంగా చిన్నప్పటి నుండి నేను దేశభక్తుని. ముఖ్యంగా యుద్ధం అనివార్యమైన పరిస్థితుల్లో జరుగుతుంది. మన భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఇది పాకిస్తాన్ చేతులారా చేసుకున్న ఇది నష్టాలు కష్టాలు తప్ప ఇది ఎవరో వాళ్ళను ఎవరో బలం చూసుకొని వాళ్ళు ఎగురుతానే తప్ప అంత సినిమా లేదు వాళ్ళకు. ఎందుకంటే భారతదేశము అన్ని రంగాలలో ఇప్పుడు అభివృద్ధి చెందింది. ఒకరోజు మీకు మాకు స్వతంత్రం ఒకరోజు తేడాలనే మీరు గట్లెందుకైంది మేము గిట్లెందుకైంది అని ఒకసారి పాకిస్తాన్ ప్రజలు ఆలోచించుకోండి. ఒకవేళ భారతదేశానికి నష్టమే జరిగితే ఈ యొక్క భారతదేశ ప్రజలు 140 కోట్ల మంది మనిషి యొక్క 100 రూపాయలు ఇచ్చినా కూడా లక్షల కోట్ల రూపాయలు అవుతాయని నేను అంటున్నా. అవసరమైతే మేము భారతదేశం నష్టం కలిగితే ప్రతి పౌరుని దగ్గర కూడా మేము వసూలు చేసి ఆ నష్టాన్ని కూర్చే శక్తి మాకున్నది. మా భారత దేశ ప్రజలు ఇప్పుడు ప్రతీకార చర్యతో బాగా రగిలిపోతాండ్రు.
ఓకే, మీరు చెప్పండి. ఇప్పుడు అంటే జనరల్గా గడ్డం పెంచుకున్న వాళ్ళందరూ ఉగ్రవాదులు కాదు, బొట్టు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అయ్యగారులు కాదు, పూజారులు కాదు.
అవును అవును.
అంటే పాకిస్తాన్కి మనకి దేశాల మధ్య జరిగే యుద్ధం దాయాది యుద్ధం, కానీ భారతదేశం లోపల ఉన్న వివిధ సమూహాలు, వివిధ తెగల్ని మనం ఎట్లా చూడాలి?
భారతదేశము తెగలు అని అంటే మాత్రం భారతదేశంలో ప్రతి ఒక్క భారతదేశంలో విభిన్నమైన మతాలు ఉన్నాయి. సిక్కు మతం ఉంది, ముస్లిం మతం ఉంది, హిందూ మతం ఉంది, అట్లాగే క్రైస్తవులు ఉన్నారు, జైనులు ఉన్నారు, బుద్ధిజం ఉన్నది. అన్ని మతాల కలయిక వల్లనే భారతదేశం ఏర్పడ్డది. భారతదేశం లౌకిక దేశం, విశాలమైన దేశం. మన భారతదేశం ఎవరి మీద కూడా ఇప్పటి వరకు యుద్ధం చేయలేదు. నాడు కళింగ దేవ రాజుల నుంచి ఇప్పటి వరకు కూడా భారతదేశం ఏ దేశం మీద యుద్ధం చేయలేదు. అప్పుడు గ్రీకు దేశస్థుడు అలెగ్జాండర్ కూడా మన దేశం మీద వచ్చినప్పుడు తిప్పికొట్టినే తప్ప మనం ఏ దేశాన్ని ఇప్పటి వరకు నువ్వు ఆక్రమించుకోలేదు. ఇక ముందు కూడా మనం ఆక్రమించుకోము. మన దేశం మన జోలికెత్తే మాత్రం వదిలిపెట్టలేదు.
ఓకే, చాలా చక్కని విషయాలు చెప్పారు. అంటే ఒక 7 దశాబ్దాల కాలం నుంచి భారతదేశ చరిత్రను, తెలంగాణ చరిత్రను మీరు అవగాహన కలిగి ఉన్న వ్యక్తులుగా ఇప్పటి యూత్కి మీరు దేశం పట్ల ఏ అవగాహన కల్పిస్తారు?
ఇప్పుడు యూత్కు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, యూత్ చాలా ఆరోగ్యంగా ఉండాలి. మత్తు కానీ ధూమపానానికి కానీ ఎలాంటి చెడు అలవాటు లేకుండా ఉండాలి. ఇంకోటి, ఇప్పుడు పెట్టే స్కీమ్ ఉంది అగ్నిపథ్. అగ్నిపథ్లో చేరాలి. అగ్నిపథ్ ఉద్దేశం ఏంటంటే 4 సంవత్సరాలు చేయంగానే 20 లక్షలు ఇచ్చి రిటైర్ చేస్తారు. అయితే 4 సంవత్సరాలు ఇట్లా ఏమవుతుందంటే ఈ 4 లక్ష 20 లక్షలు తీసుకొని రిటైర్మెంట్ అయిన వాళ్ళు వాళ్ళ భారతదేశంలో మళ్ళీ వేరే ఉద్యోగం చేస్తారు. దీన్ని బట్టి ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఇట్లా 4 సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన వాళ్ళంతా భారతదేశ వ్యాప్తంగా ఒక 20 సంవత్సరాలు నిండిపోతారు. మొత్తం భారతదేశ వ్యాప్తంగా నిండిపోతారు. సైన్యం తక్కున్నప్పుడు
అంటే ప్రతి ఒక్కరికి కూడా దేశానికి సేవ చేసే అవకాశం.
సేవ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు భారతదేశం ఈ యొక్క స్కీమ్ ఎందుకు పెట్టిందంటే చాలామంది అగ్నిపథ్ కరెక్ట్ కాదని, అగ్నిపథ్ కరెక్ట్. ఎందుకంటే మొత్తం భారతదేశం అంతా విస్తరించి ఉంటారు వీళ్ళు. ఏ టైం అయినా యుద్ధం జరిగితే వీళ్ళందరూ మళ్ళా పోరాటానికి సిద్ధపడతారు. అందుకని ఈ అగ్నిపథ్ పెట్టింది. అగ్నిపథ్ మంచి పథకం అని నేను భావిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు జనరల్గా భారతదేశం ఒక ఎదుగుతున్న దేశం, ఎదుగుతున్న దేశం కానీ, ఎదుగుతున్న సమాజం కానీ, ఎదుగుతున్న వ్యక్తిని కానీ జనరల్గా చూస్తే కొంత ఈర్ష్య, అసూయ కొంత కామన్. భారతదేశం పట్ల చుట్టుపక్కల దేశాల పరిస్థితి ఇదే అనుకుంటున్నారు.
ఆ భారతదేశము పట్ల చుట్టుపక్కల దేశాలు అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు చేసిన ప్రశ్నకు అప్పుడు జవాబు చెప్పలేకపోయినా, ఇప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడటానికి కారణము అప్పటి ఇందిరాగాంధీ. అప్పుడు భాష తేడా మీద వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు సైనిక దాడులు జరిగితే అప్పుడు బంగ్లాదేశ్ మన సహకారం, ఇందిరాగాంధీ సహకారం కోరితే ఈమె సైన్యాన్ని పంపడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ సైన్యాన్ని తిప్పికొట్టడం జరిగింది. బంగ్లాదేశ్కు స్వతంత్రము దేశంగా ప్రకటించడం అప్పుడు ఇందిరాగాంధీ జరిగింది. కానీ వాళ్ళు నీతి తప్పిండు, బంగ్లాదేశ్ వాళ్ళు నీతి తప్పిళ్ళు. వాళ్ళు భారతదేశం అంటే బాగా అసూయ పెంచుకున్నారు. మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు బంగ్లాదేశ్ వాళ్ళు, మేము భారత్ పాకిస్తాన్ యుద్ధం వస్తే మేము పాకిస్తాన్ సపోర్ట్ చేస్తామన్నారు. అట్లే సిరియా కూడా ఏం చేసింది, ఒక జలంధర్గా పంపింది. ఎంబడే మన ప్రస్తుత హోంశాఖ అమిత్ షా గారు జలంధర్గా మీరు ప్రవేశపెట్టింది కానీ మేము దాన్ని పేల్చేస్తామనగానే సిరియా ఏం చేసింది, యూటర్న్ తీసుకొని వెళ్ళిపోయింది.
అంటే నేను అదే అంటున్నా. ఇప్పుడు మీరు మనం చర్చించిన అన్ని విషయాల్లో కూడా ఇండియా ఒక ఎదుగుతున్న దేశం. చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటున్నాం భారత్ ఎదుగుతున్న దేశం అని. ఎదుగుతున్న దేశం నుంచి ఇవాళ మనం తీసుకుంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే టోటల్ ప్రపంచంలో, మొత్తం ప్రపంచంలో ఎక్కువగా మానవ వనరులు అంటే ఎదుగుతున్న శక్తి, యువతరం ఇది ఎక్కువగా ఉన్న దేశం. ఈ యుద్ధాల వల్ల నష్టం భారతదేశానికి లేదంటారా?
భారతదేశం నష్టం ఉన్నది
అంటే యుద్ధం చేయడం వల్లనే ఇండియా పాకిస్తాన్ సమస్య పరిష్కారం అయితే చర్చల ద్వారా దాన్ని మనం ఏం చేసుకోలేము.
అంటే చర్చలు అనేది పరిష్కరించవచ్చు. అట్లా ఎన్నో యుద్ధాలు చర్చల ద్వారా పరిష్కరించినాం. కానీ ఇది చర్చల ద్వారా పరిష్కరించే సమస్య కాదు. ఒక దేశానికి ఓ దేశానికి సమస్య అయితేనేమో చర్చల ద్వారా పరిష్కరిస్తాం. ఇది తీవ్రవాద సమస్యగా మారింది కాబట్టి చర్చల ద్వారా ఎట్లా పరిష్కరించగలం? పరిష్కరించలేం కదా. ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం అయితే చర్చల ద్వారా పరిష్కరించింది. మీ సమస్య ఏందా, మా సమస్య ఏందా, ఐక్యరాజ్య సమితి జోక్యం తీసుకుంటుంది, నాటో దళాలు కూడా దిగుతాయి అవసరమైతే, ఇవన్నీ ఉంటాయి కదా. కానీ ఇది ఏంటంటే ఒక మిలిటరీకి మిలిటరీకి, ఒక ఆర్మీకి ఆర్మీకి జరిగే యుద్ధం కాదు కదా. తీవ్రవాదుల మీద దాడి చేస్తుంది ఇప్పుడు భారతదేశం. తీవ్రవాదం మీద దాడి చేస్తాను. తీవ్రవాదం దాడి చేస్తే వీళ్ళకేం బాధ అంటే తీవ్రవాదం పెంచి పోషిస్తుందని ఆల్రెడీ వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా. అందుకని అనివార్య పరిస్థితుల్లో భారతదేశం యుద్ధానికి దిగింది. ఇది నేను సమర్థిస్తున్నా.
ఒకవేళ యుద్ధం కనుక వస్తే, అంటే ఇంకా ఈ యుద్ధం ఇంకా తీవ్ర రూపం దాల్చి, ఇప్పుడు ఒక వారం 2 వారాల నుంచి యుద్ధ మేఘాలు కమ్ముకుంటే రాత్రి కూడా వాళ్ళకు 50 డ్రోన్స్ తోటి, 500 డ్రోన్స్ తోటి, 500 డ్రోన్స్ తోటి విరుచుకుపడ్డారు.
పాకిస్తాన్ ఎత్తైన ప్రదేశంలో ఉండడం వల్ల పూంచ్ లాంటి ఏరియాల్లో కూడా చాలా నష్టం జరుగుతూ ఉంది. భారతదేశం ఉగ్రవాదుల మీద దాడి చేస్తూ ఉంది, పాక్ భారత పౌరుల మీద దాడి చేస్తూ ఉంది. సో మన టార్గెట్ ఉగ్రవాదులు, వాళ్ళ టార్గెట్ భారతదేశం. ఇట్లా చూసుకుంటూ పోతే ఒకవేళ కనుక ఈ సమయంలో కూడా ఇంకా యుద్ధం ఇంకా తీవ్ర రూపం దాలిస్తే మీరు ఒకవేళ అవకాశం వస్తే మళ్ళీ యుద్ధంలో పాల్గొనే అవకాశం ఉందా?
నేను ఒకవేళ కనుక ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు జవాబు ఏంటంటే,
అంటే వయసు రీత్యా మీకు అవకాశం లేకపోవచ్చు, కానీ ఒకవేళ ఒక దేశ పౌరుడిగా మీకు ఏమన్నా అవకాశం వస్తే మీ దేశం కోసం మీరు.
మంచి ప్రశ్న అడిగారు సార్ మీరు. ఇప్పుడు ఒకవేళ కనుక యుద్ధమే అనివార్యము, ఇప్పటికైనా కూడా 70 years cross అయిన నేను భారతదేశం కోసం యుద్ధం చేసేటానికైనా నేను రెడీ ఉన్నా. ఎందుకంటే అనివార్య పరిస్థితుల్లో ప్రతి పౌరునికి బాధ్యత ఉంటుంది. ఒక ముసలోడు గిసలోడు కాదు, గుండెలో ధైర్యం ఉండాలి, ఉడుకు రక్తం ఉండాలి. అది యువకునికే ఉంటుంది, ముసలోనికి ఉంటుంది అని ఎప్పుడు అనుకోవద్దు. భావోద్వేగాలను బట్టి ఒక పరిస్థితి బట్టి ఉంటుంది ఓ దేశము పౌరుషం అనేది. నేను ఇప్పటికైనా భారతదేశం కోసం నేను యుద్ధం చేసేటికైనా ఈ వయసులో రెడీ ఉన్నా.
కొందరు యువకులు పుట్టుకతో వృద్ధులు, కొందరు యువకులు పుట్టుకతో వృద్ధులు, కొందరు వృద్ధులు పుట్టుకతో యువకులు. అంటే వయసు ఉండదు, తేడా ఉండదు, భేదాభిప్రాయాలు లేకుండా నిత్యం ప్రవహించే ఉద్యమ జలధార చింతం రాజేశ్వర్ గారు. వారు ఈ వయసులో కూడా ఖచ్చితంగా నాకు ఏ అవకాశం వచ్చినా కూడా నేను ఈ దేశం కోసం పనిచేస్తా అని చెప్పేసి భావిస్తున్నారు. మీతోటి జరిగిన ఇంటర్వ్యూ చాలా చక్కని చక్కని ఇంటర్వ్యూ ఇది. జై హింద్, జై హింద్.
జై హింద్, జై హింద్, జై భారత్.